Welcome to Sharada corner. ఈరోజు నవరాత్రులలో మూడవ అవతార మూడవ అవతారమైన చంద్రగంటాదేవి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రగంటాదేవి దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలలో మూడవ అవతారం ఇది. భక్తులు ఈ అమ్మవారిని చంద్రకండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నది అని అర్థం. నవరాత్రులలో పూజించే నవదుర్గలో మూడో అవతారమైన చంద్రఘంటాదేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భక్తులు భావిస్తారు. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి పాపాలు, ఈతి బాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు, భూత భయాలు దూరం చేస్తుంది. శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్న తర్వాత ఆమె ఎంతో సంతోషిస్తుంది. పార్వతీదేవి తల్లిదండ్రులైన మేనకాదేవి, హిమవంతులు కూడా పెళ్లికి అంగీకరిస్తారు. పెళ్లి రోజున శివుడు దేవతలతోని, మునులతోని, తన గణాలతోనూ, శ్మశానంలో ఉండే భూత ప్రేత పిశాచాలతోని తరలి విడిదికి వస్తాడు. వారందరినీ చూసి పార్వతి తల్లి మేనకాదేవి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో శివునికి కనిపించి తమ కుటుంబం భయపడకుండా ఉండేలా తన వేషం మార్చుకోమని ఆయనను కోరుతుంది. అప్పుడు శివుడు రాజకుమారుని వేషంలో లెక్కలేనన్ని నగలతో తయారవుతాడు. అప్పుడు ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత శివపార్వతులు వివాహం చేసుకుంటారు. అలా ప్రజల భయాన్ని పోగొట్టేందుకు అమ్మవారు మొదటిసారి ఇలా చంద్రఘంట అవతారం ఎత్తిందని పురాణాలు చెప్తున్నాయి. చంద్రఘంటాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో గద, ఒక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయి. కుడి హస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. ఈమె వాహనాలు పులి కానీ సింహం కానీ రెండింటిని వాహనాలుగా వాడుతుంది. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలు. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా పాలభాగంలో మూడో నేత్రంతో ప్రకాశిస్తుంటుంది ఆ తల్లి. అమ్మవారు బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటుంది. శివుడు ఈ అమ్మవారిని అందానికి ముగ్ధుడైతాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారు ఉపాసించేవారు మోహంలో దైవశోభతో ప్రకాశిస్తుంటారని భక్తుల నమ్మకం. వారు అద్భుతమైన తేజస్సుతో ఉంటారట. ఈ అమ్మవారిని పూజించేవారు విజయాన్ని అతిశీఘ్రంగా పొందగలరని భక్తుల విశ్వాసం. దుష్టులను శిక్షించేందుకు అమ్మవారు ఎప్పుడూ తయారుగా ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే తన భక్తులకు ప్రశాంతత, జ్ఞానము, ధైర్యము ప్రసాదిస్తుంది అమ్మవారు.
రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో అమ్మవారి చేతిలోని గంట భీకరమైన శబ్దం చేస్తుందట. కొందరు రాక్షసులు ఆ ఘంటా శబ్దానికి గుండెలు ఆగిపోయి చనిపోయారని దేవి పురాణం చెబుతుంది. కానీ ఈ ఘంటారావం భక్తులకు మాత్రం శుభప్రదమం. ఎంతో మధురంగా వినపడుతుంది భక్తులకు. దుష్టులకు అమ్మవారి రూపం ఎంత భయంకరంగా ఉంటుందో ఉపాసకులకు మాత్రం అంత ప్రశాంతంగా కనిపిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. రేపు అమ్మవారి నాలుగో అవతారమైన కూష్మాండాదేవి గురించి తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి నా శారదా ఛానల్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, షేర్ చేయండి. Thank you for watching.